ప్రియమైన తండ్రి, నీవు ప్రేమించి ఏర్పరచుకున్న క్రీస్తు రక్తమునందు పరిశుద్ధపరిచిన నీ ప్రియ కుమార్తెల ముందు నీ దీన దాసుడుగా నిలబడి ఉన్న నన్ను, నీ మాట కొరకు ఆశతో ఎదురు చూస్తున్న నీ ప్రియ కుమార్తెలను మీ ఎదురు తెచ్చుకుంటున్నాము. ప్రభువా, వారి ఆత్మలకు అవసరమైన నీ వాక్యమును అనుగ్రహించండి. హృదయ రహస్యములు ఎరిగిన తండ్రి, వారి విశ్వాస జీవితం యొక్క బలానికి ఏది అవసరమో ఎరిగిన తండ్రి, మీరు మీ స్వరమును వినిపింపచేయండి. మీ ప్రత్యక్షతను అపేక్షించు వారికి మీ ప్రత్యక్షతను కనబరచండి. ప్రభువా, నీవు హెచ్చరికలు చేయండి. ప్రభువా, నీవు వారి దాహమును తీర్చండి, వారికి పోషణ దయచేయండి. నీవు మహిమ పొందండి. మమ్ములను వాక్యముతో ఆశీర్వదించండి. క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, నేను ఇందులో మనం చదివిన వచ్చిన భాగాల్లో మూడు మాటలు మీ ముందుకు తీసుకుని వస్తాను. ఒకటి, ఈ సందర్భం చెప్పిన తర్వాత మూడు మాటలు మీకు చెప్తాను. ఏంటి సందర్భం? మీరు షారా గారి యొక్క చరిత్ర చదివే ఉంటారు. అందులో అబ్రహాము గారి భార్య అయిన షారా తనకు పిల్లలు కలగరు అన్నంత స్థితికి వెళ్ళిపోయి తన దాసి అయిన ఐగుప్తు నుంచి రాబడిన తన దాసి అయిన హాగరును అబ్రహాంకిచ్చి పెండ్లి చేసింది కదా. మనకు తెలుసు కదా ఇదంతా. అబ్రహాంకిచ్చి పెండ్లి చేసింది. ఎవరు ఈమె అంటే హాగరు. ఆమె స్థితి ఏంటంటే దాసి. దాసి అయిన ఆమె అబ్రహాముకు భార్య అయిన తర్వాత ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన హాగరు తన గతాన్ని మర్చిపోయింది. దాసి తన గతాన్ని మరచి గర్భవతి అయిన తర్వాత తనకు ఆ స్థాయి ఎవరిచ్చారో ఆ స్థాయి యొక్క ఆ స్థాయిని ఇచ్చిన షారా యొక్క విలువను మర్చిపోయింది. మరిచి తన యజమానురాలు మీద తిరగబడడం ప్రారంభించింది. నీచమైనదిగా చూడడం, తన యజమానురాలను నీచమైనదిగా చూడడం ప్రారంభించింది. అబ్రహాము దగ్గరికి కంప్లైంట్ వెళ్ళింది. ఎవరు? షారా ద్వారా. షారా గారు ఏమన్నారంటే, ఇదిగో ఆమె నన్ను నీచమైనదిగా చూస్తుంది, ఇదిగో నేనే కదా నీ కౌగిటికి ఇచ్చాను అని మరలా చేసిన తప్పంతా చేసి అబ్రహామును తీసుకుని వచ్చి ఏం తీర్పు తీరుతావో తీర్చు, ఏం తగు చెబుతావో చెప్పు అన్నట్టుగా నిలదీసి నేరారోపణ చేయడం ప్రారంభించింది. అబ్రహాం గారు ఏం చేస్తాడు? నీ దాసి కదా, నువ్వేం చేసుకుంటావో చేసుకొని ఆమెకు స్వేచ్ఛనిచ్చాడు. సరే, అప్పుడు శారమ్మ ఏం చేసింది?
తనను బాధ పెట్టింది, హాగరును శ్రమ పెట్టింది. ఈ శ్రమ తాళలేక, తట్టుకోలేక హాగరు తన యజమానురాలికి, నిజానికి బానిసలు అలా పారిపోతే చాలా ప్రమాదం అనమాట, ఇంకా ప్రమాదం. దాసీలకు అలా పారిపోయే హక్కులు లేవు, కానీ పారిపోయింది, షారా దగ్గర నుంచి పారిపోయింది. మనం కూడా శ్రమ వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం అంటే అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటాం. నిజానికి శ్రమలో మనం నిలబడి ఆలోచిస్తే, శ్రమలో నిదానిస్తే, శ్రమలో వెనకాల మేలున్నాయని మనం గ్రహించుకోగలుగుతాం. హాగరు శ్రమను తప్పించుకోవడానికి, తను సరిచేసుకోవడానికి బదులు, నేను ఎందుకు ఈ స్థితిని అనుభవిస్తున్నాను, నా యజమానురాల్ని నీచమైనదిగా చూడడం వల్లే కదా, ఎందుకు నేను ఈ స్థితి అనుభవిస్తున్నాను, నేను గత స్థాయిని మరవడమే కదా, గతాన్ని మరిచే కదా నేను ప్రవర్తించాను, దానికి కారణాలు ఇవే కదా అని సరి చేసుకోవాలి. కానీ శ్రమను తప్పించుకోవడానికి పారిపోయిన తర్వాత ఇంకెవరు పట్టించుకుంటారు? బానిసలకు ముద్ర వేస్తారు. ఆ ముద్ర ఎక్కడికి వెళ్ళినా పలానా వాళ్ళు యజమాని దగ్గర పనిచేసే దాసి లేదా దాసుడు అని దొరికేస్తే వారికి శిక్ష భయంకరంగా ఉంటది. సరే, పారిపోయింది. పారిపోయిన తర్వాత ఎవరు పట్టించుకుంటారు? ఆమె అప్పటికే గర్భవతిగా ఉందని మనకి తెలుసు. దాసికి విలువలే ఉండవు, దాసికి విలువలే ఉండవు, దాసులకి హక్కులు, స్వతంత్ర హక్కులే ఉండవు, దాసీలకి స్వేచ్ఛ స్వతంత్రాలు ఉండవు, సొంత ఇష్టాలు ఉండవు. దాసీలు యజమాని యొక్క కింద ఉండి యజమాని ఏ సమయంలో పిలిచినా ఆ సమయంలో పని చేయవలసిందే. దాసీలకి స్వతంత్ర హక్కులు ఉండకపోతే చెప్పాలంటే వాళ్ళు ఒక యంత్రంతో సమానం అన్నమాట. అలాంటి దాసి హాగరు ఆ స్థితిలో ఉంది, పారిపోయింది. పారిపోయిన తర్వాత ఎవరు పట్టించుకుంటారని అంటే నాకు ఆశ్చర్యం వేసింది. దేవుడు యజమానురాలనే కాదు, దాసి అయిన హాగర్ను కూడా నిష్పక్షపాతమైన ప్రేమతో ప్రేమించాడు అని అర్థమైంది ఈ సందర్భంలో. మన ప్రేమ బాగా మంచి బట్టలు వేసుకుంటే, గొప్ప స్థాయిలో ఉంటే, బాగా చదువుకుంటే, రెండంతస్తులు మేడ కడితే, వారు కొంచెం పేరు ప్రఖ్యాతులుంటే వారి మీద చూసే ప్రేమ, వారికి ఇచ్చే విలువలు వేరేగా ఉంటాయి. కానీ ఒకవేళ బాగా కిందకుండి వాళ్ళు చిన్న చిన్న బట్టలు కట్టుకుని పెద్ద చదువుకోకుండా ఉండి చిన్న షేకులు షెడ్ వేసుకుని పూరుపాకలో ఉంటే వారికి మనం ఇచ్చే విలువ కానీ వారిపై చూపే ప్రేమ కానీ ఇంకో రకంగా ఉంటుంది. అది మన ప్రేమ. ఇది హద్దులతో కూడిన, స్థాయిలతో కూడిన, ఏమండి, పై రూపాలకు సంబంధించిన ప్రేమ ఇది. దేవుడు హాగరు విషయంలో ఎంత లక్ష్య పెట్టుకున్నాడు, ఎంత శ్రద్ధ తీసుకున్నాడు అంటే నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఒక మాట చెప్తాను. ఒక దేవుని దాసురాలు జూన్ హంట్ ఆవిడ పేరు. ఆమె బైబిల్ ద్వారా కౌన్సిలింగ్ హ్యాండ్ బుక్ అని ఒక పుస్తకం రాశారు. పెద్దదే, చాలా బాగుంటుంది. కుటుంబానికి, స్త్రీలకే కానీ, పురుషులకే కానీ, యవనస్తులకే కానీ, సేవకులకే కానీ, విశ్వాసులకే కానీ, సామాజిక పరిస్థితులే కానీ, ఆర్థిక ప్రణాళికలే కానీ, చాలా విషయాలతో కూడిన హ్యాండ్ బుక్ అనమాట. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. మాకు అక్క మున్నా గారు అంటారు కదా, ఆయన విజయ్ గారు మన మధ్యకి యవనస్తులు వచ్చారు కదా, ఆయన పరిచయం చేశారు మాకు ఆ బుక్ని. ఎక్కడంటే శ్రీకాకుళం సేవకుల యొక్క సెమినార్లో పరిచయం చేశారు. అది మేము తీసుకోవడం జరిగింది. అందులో ఆమె ఏ విషయం చూపించినా మూడు విషయాలు ప్రధానంగా ప్రతి విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు. ఆమె చెబుతూ వచ్చారు ఏంటంటే, ప్రతి మనిషి తన వ్యక్తిగతంగా ఏం కోరుకుంటాడంటే మూడు విషయాలు కోరుకుంటాడు. నేను చెప్పే మూడు విషయాలకు ఆ లింక్ ఉంది కనుక ఆ మాట మీకు చెప్తున్నాను. ఆ దాసురాలి పేరు జూన్ హంట్ అన్నమాట. ఆమె ఆ పుస్తకంలో రాసిన ప్రస్తావించిన విషయాల్లో ముఖ్యమైన మూడు విషయాలు ఏ సందర్భంలోనైనా వాటిని లేవనెత్తుతూ వచ్చారు ఆమె. అందులో ఒకటి ఏంటంటే మనిషి ప్రేమ కోరుకుంటాడు, రెండోది ప్రాధాన్యత కోరుకుంటాడు, మూడోది విలువ కోరుకుంటాడు. ప్రాధాన్యత, ప్రేమ, ప్రాధాన్యత, విలువ, ఈ మూడు కోరుకుంటాడు. నేను ఒక ప్రశ్న అడగాలి, ఇది భర్త నుండి దొరుకుతుందా సంపూర్ణంగా? దొరకదు. భార్య నుండి దొరుకుతుందా సంపూర్ణంగా? దొరకదు. నీ తల్లిదండ్రుల నుంచి దొరుకుతుందా? దొరకదు. సమాజంలో దొరుకుతుందా? దొరకదు. సంపూర్ణమైన ప్రేమ, సంపూర్ణమైన ప్రాధాన్యత, సంపూర్ణమైన విలువ మనుషులలో, సమాజంలో, ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అంతే. ఎందుకు మీరు మీ పిల్లలే అంత సంపూర్ణంగా చూడలేరు, మన వల్ల కాదు. ఎందుకంటే మనంతా రక్తానికి సంబంధించి, అందానికి సంబంధించి. ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, అందులో మన రూపం అనుకోండి, మన రూపం కాని ఇంకొకడు ఉన్నాడు అనుకోండి, అంతలో మనకు ఎలా ఉంటుందంటే ఒకడి మీదేమో గొప్ప చూపు, ఒకడి మీదేమో చిన్న చూపు. మన ప్రేమల్లో, మన చూపుల్లో, మనం ఇచ్చే విలువల్లో, మనం ఇచ్చే ప్రాధాన్యతలో చాలా తేడాలు ఉంటాయి, హద్దులతో కూడి ఉంటాయి, పై రూపాలతో కూడి ఉంటాయి. కానీ దేవుడు అలా ఆవిడ రాసిన మాటల్లో మనుషుల నుంచి ఎక్కడా నీకు ఇది సంపూర్ణంగా దొరకదు. ఎందుకంటే అసలు ప్రేమకు మూలం దేవుడు, నిన్ను ప్రధానంగా తన మనసులో ఉంచుకున్నది దేవుడు, నీ విలువను సంపూర్ణంగా ఎరిగిన వాడు కూడా దేవుడే. అందుకనే దేవుడి నుంచి ఆశించినట్లుగా మనుషుల నుంచి సంపూర్ణంగా నువ్వేది ఆశించినా అది ఆశాభంగం, వీగిపోతుంది, బేలపోతా ఉంటాం, మనం డొల్లైపోతూ ఉంటాం. కానీ ఈ మూడు విషయాలు నేను చెప్పిన చదివిన మాటల్లో చూడండి. ఇప్పుడు 7వ వచనం చదువుతాను నేను. 7వ వచనం చదివి తర్వాత 13వ వచనం చదివి తర్వాత 11వ వచనం చదువుదాం. చూడండి, నేను చదువుతున్నాను. యెహోవా దూత అరణ్యములో నీటి బొగ్గ యొద్ద, అనగా షూరు మార్గములో బొగ్గ యొద్ద ఆమెను కనుగొని అనే మాట ఉంది. ఆయనకి పని ఏంటి చెప్పండి? కనుగొని అంటే అర్థం ఏంటి? పట్టుకున్నాడు ఆయన. పట్టుకున్నాడంటే పారిపోతున్నాడు, అడుగు పట్టుకో అని కాదు.
ఆమెను కనుగొన్నాడు. కనుగొనే ముందు చేసే పని అంటే వెదికే పని, అదే కదా. ఎవరు వెతుకుతారు? ప్రేమించిన వాళ్ళే వెతుకుతారు. నా మాట ఏంటంటే ప్రేమించిన వాళ్ళే వెతుకుతారు. మనం ఇందాక బిడ్డ ప్రార్థన చేసింది, అందులో ఒక మాట సహోదరు అనుకోండి, దేవుని దాసులు ప్రార్థన చేశారు, నశించిన దానిని వెదకి రక్షించటానికి, వెదకి రక్షించటానికి అనే మాట. ఓ పాట ఉంటుంది తెలుసు కదా, నేను వెదకాకున్నా నన్ను వెతికితివి, నేను వెదకక ముందే నన్ను వెదకి నీ ప్రేమతో నన్ను వెదకి రక్షించితివి. అమ్మా ఎవరు వస్తున్నారు మీకు ఎందుకమ్మా, మీరు వినండి తల్లి, అక్కడే మన ఆలోచనలన్నీ పోతాయి, ముక్కంతా ఎగిరిపోతూ ఉంటుంది. నా మాట అర్థమైందా? మనం ఒక మంచి ఆరాధనా భావం కలిగి ఉండటానికి మీ మూడు మాటలు నేను ముందుకు తీసుకువస్తున్నాను. దేవుడు ఏం చేశాడంటే కనుగొనే ముందు వెదికాడు. ఎందుకు వెదికాడంటే నీ మీద ప్రేమతో వెదికాడు. ప్రేమ లేని వారు మనల్ని వెదకలేరు, వెతకలేరు. 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే కాపరికి గొర్రె మీద ప్రేమ ఉంది కనుక కొండలు లోయలు గుట్టలు దాటుకుంటూ ఎక్కడుందా నా ప్రియమైన గొర్రె అని తప్పిపోయిన గొర్రెను వెతుకుతూ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అని అంటే ప్రేమతో వెళ్ళాడు. ప్రేమ కలిగిన వారు వెతుకుతారు. దేవుడు నువ్వు నన్ను గాని నేను నిన్ను గాని మనం మనం గాని చూపించే ప్రేమలు సంపూర్ణమైనవి కావు. సంపూర్ణమైన, శాశ్వతమైన, పరిపూర్ణమైన, హద్దులు లేని ప్రేమ దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఒకవేళ ఎవరి దగ్గర దొరుకుతుందన్నా నీకు ఆశాభంగమే, జరగదు అది, జరగదు అది. కనుక దేవుడు ఆ దాసిని ఎవరు పట్టించుకోలేకపోతే ఆశ్చర్యం ఏంటంటే దాసినే దేవుడు వెతుకుతూ వెళ్ళాడు. దేంతోటి? ప్రేమతోటి. తర్వాత రెండో మాట 13వ వచనం చదువుదాన్ని చూడండి. అది ఆమె అంటే హాగర్ అంటుంది. ఆవిడ చాలా సంతోషపడింది, కృతజ్ఞతతో నిండిపోయింది, దేవునికి ఒక పేరు కూడా పెట్టేసింది. అందులో ఒక మాట చెప్తుంది ఆమె. అది అంటుంది, ఆమె హాగర్ అంటుంది, చూచుచున్న దేవుడవు నీవే. ఇలా చూడండి మీరు, ఇక్కడ నేనేం చెప్తున్నానంటే చూడడం అంటే ఇలా చూసి వెళ్ళిపోవడమే కాదు, దాన్ని పట్టించుకోవడం అంటారు. దేవుడు ఎవరిని పట్టించుకుంటాడంటే ఎవరికి ప్రాధాన్యతనిస్తాడో వారిని పట్టించుకుంటాడు. గుర్తింపు ఆయనలో ఉంది మనకి. మనుషులు ఎవరు మనకు ప్రాధాన్యత అంటే గుర్తింపు, ప్రత్యేకత, ఒక స్పెషల్ మన వ్యక్తులము, ఒక ప్రత్యేక వ్యక్తులముగా. కొన్నిసార్లు మనకు మందిరంలో అందరికి పంచిపెట్టి మనకు పంచిపెట్టడం మానేస్తూ ఉంటారు కొంతమంది. పలహారాలు ఎక్కడికక్కడ దెబ్బటవుతూ ఉంటాయి కదా మనకి. ఎవరిని చెప్పనా, అందరికీ పంచిపెట్టిన తర్వాత ఏం లేదు నాకు కూడా ఏం లేదు అనుకుని ఊడ్చుకుంటా కూడా లేకుండా పంచిపెట్టి నేను నీళ్లు మింగుతూ వెళ్ళిపోయిన రోజులు మందిరంలో చాలా సార్లు ఉంటాయి. మరి ఎవరి మీద నేరారోపణ చేద్దాం? ఏం చేయలేము దాన్ని. ఒక్క అరగంటలో అరిగిపోయే పలహారం అందకపోతే నన్ను మర్చిపోయారా, నా కానుకలు మర్చిపోయారా, నా గొడవ మర్చిపోయారా. మనం ఏం చేసుకుంటున్నాం అని అంటే మనం ప్రాధాన్యతను, సారీ దాన్ని ఏమంటాం మనం, ఆ గుర్తింపును మనం కోరుకుంటున్నాం. నిజానికి చెప్పమంటారా, మనల్ని మర్చిపోతారు మనుషులు, మర్చిపోతారు. ఏమో నిజం. ఎందుకు మర్చిపోతారంటే కావాలని మర్చిపోయి ఉండొచ్చు, పొరపాటును కూడా మర్చిపోవచ్చు. అందుకనే నిజమైన ప్రాధాన్యత, నిజమైన గుర్తింపు దేవుని దగ్గర తప్ప మనుషుల దగ్గర ఎక్కడ దొరకదు. అది కోరుకోవద్దు, దేవుని దగ్గర దొరికింది. అందుకని ఈవిడ అంటుంది, నన్ను చూచుచున్న దేవుడు, నాకు నీ దగ్గర చాలా విలువ ఉంది నాయన. అది ఆవిడ కోరుతుంది, నన్ను చూచావని. మూడో మాట చదువుకుందాం, 11వ వచనం. మరియు యెహోవా దూత ఇలా అంటున్నాడు హాగరుతో, ఇదిగో యెహోవా నీ మొరను వినెను అనే. ఏంటంటే ప్రార్థన చేసింది, బాధతో ఉంది కదా. బాధతో ఉన్నప్పుడు ఏం చేయాలి? ఎవరికైనా నువ్వు శ్రమ కలిగినా అతడు ప్రార్థించవలెను కదా. మిగతా రోజుల్లో ప్రార్థన చేయొద్దని కాదు అది. ఆ శ్రమలో శోధనను తట్టుకుని శోధనను జయించడానికి దేవుని శక్తి మనం పొందాలంటే ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే ఒక దాసి ప్రార్థన చేసింది దేవునికి. నిజానికి దేవుడు కూడా వదిలేయాలి, ఎందుకంటే ఆవిడ తప్పు చేసిందా ఒప్పు చేసిందా? తప్పు చేసే వచ్చింది. దేవుడు నేరమెంచక ప్రేమతో వెదికాడు, నేరమెంచక విలువనిచ్చాడు, నేరమెంచక మొర విన్నాడు. మూడు మాటలు చెప్దామా? ప్రేమను చూపించాడు, ప్రాధాన్యతనిచ్చాడు, ఆమెకు విలువను కూడా ఇచ్చాడు. అందుకనే నీ విలువ ఎంత విలువ తెలుసా? యేసు ప్రభు ప్రాణం పెట్టినంత విలువ నీ విలువ, నా విలువ. మనం చాలాసార్లు క్రీస్తులో ఉన్న గుర్తింపును గ్రహించుకోలేక, అందుకనే పౌలు ఎఫెసీలతో అంటాడు, మీ మనోనేత్రం తెరవడాలి. దేవుడు మీకోసం ఎంత బలాతిశయాన్ని కలిగి ఉన్నాడో, ఆయన ఎంత బలాన్ని ఉపయోగించాడో, తన మహాత్మ్యం యొక్క అపరిమితమైన ఐశ్వర్యం ఎట్టుదో మీ కళ్ళు తెరవబడి మీరు తెలుసుకుంటే బాగున్నాను, మీకోసమే ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. అంటే నీవు క్రీస్తులో ఎంత గుర్తింపు కలిగి ఉన్నావు అనేది, ఎంత విలువ నీకుందో, ఎంత ప్రాధాన్యత నీకుందో, ఎంత ప్రేమ నీ మీద ఉందో యేసు ప్రభు ప్రాణం పెట్టడంతోనే మనకు అర్థమైపోవాలి. ఈ మూడు విషయాల్లో దాసి, తప్పు చేసిన దాసి, యజమానికి అవిధేయురాలైన దాసిని దేవుడు నిర్లక్ష్యం పెట్టకుండా, విడిచిపెట్టేయకుండా ఆమెను వెంటాడుతూ వెళ్ళి తెలిసి అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నావు అమ్మా హాగరు? దేవుడు తెలిసి అడుగుతాడు, ఆయనకు తెలియక అడుగుతున్నాడు అనే తిక్కర సమాధానాలు, మూర్ఖ సమాధానాలు దేవుడికి మనం చెప్పకూడదు. తెలిసి అడుగుతాడు.
దేవుడు తెలిసిన తర్వాత ఆ ప్రశ్నలో పశ్చాత్తాపం మనలో వచ్చి సరి అయిన పశ్చాత్తాపంతో కూడిన జవాబులు ఆయనకి ఇవ్వాలి. హాగరిచ్చింది అలాగా, అయ్యా నిజం చెప్పేస్తున్నాను, నా యజమానురాలైన ఆ శారా దగ్గర నుంచి నేను పారిపోయాను. అమ్మా నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను, నీ మీద ప్రేమ ఉంది, నిన్ను కనుగొన్నాను, చూచాను, నీ గుర్తింపు నాలో ఉంది, ప్రాధాన్యత ఉంది నాకు నీలో, నీ గురించి నాలో, అలాగే నీ మొర కూడా విన్నాను, నీ విలువ నాకుంది. ఒక దాసి విలువ, దాసి మీద ప్రేమ, దాసీల యొక్క ప్రాధాన్యత దేవుడు గుర్తిస్తే దేవుడు భూమి మీద ఉన్న మనలను నిష్పక్షపాతంగా ఆ రోజు ఆమెను ప్రేమించినట్లుగా, ఆమెను గుర్తించినట్లుగా, ఆమె మొర విన్నట్లుగా ఈరోజు దేవుడు మనకు కూడా అదే ప్రేమతో చూస్తున్నాడు. అందుకనే మనం ఆరాధన భావంతో ఇలా అనాలి, ప్రభువా నన్ను నిష్పక్షపాతమైన ప్రేమతో ప్రేమించిన దేవా, నీవు నీలో నన్ను బట్టి నా ప్రాధాన్యత, నా గుర్తింపు కలిగిన దేవా, నా విలువను కలిగిన దేవా, హృదయపూర్వకంగా నేను నిన్ను ఆరాధిస్తాను. ఆ విధంగా ఈ భావాలు కలిగి ప్రభు ప్రేమను తలపోసుకుంటూ ఈ మూడు దేవునిలో మన కొరకు సంపూర్ణంగా ఉన్నాయని గ్రహించుకుంటూ మనం ఈ విధంగా వెళ్ళాలి. గుర్తుపెట్టుకొని మూడు మాటలు నేను లింక్ పెట్టుకోవడానికి, యెహోవా హాగరును వెదకెను, యెహోవా హాగరును చూచెను, యెహోవా హాగరు మొర వినెను. నీ పేరు పెట్టుకుందామా, నా పేరు పెట్టుకుందామా? నా పేరు చెప్తాను, మీ పేరు చెప్తారా? యెహోవా రవిని వెదకెను, యెహోవా రవిని చూచెను, యెహోవా రవి మొర వినెను. అక్కడ నీ పేరు పెట్టుకుంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. దేవుడిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ మాటలు మన హృదయాల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.